ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈసారి సంక్రాంతి కానుకగా డిఏ డియర్నెస్ అలవెన్స్ ప్రకటిస్తుందా లేదా అన్న చర్చ ఊపందుకుంది. ఈ సందర్భంగా ఉద్యోగులకు రెండు డిఎల్ను ప్రకటించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. అయితే ఈ అంశంపై రాష్ట్ర మంత్రివర్గం చర్చించకపోవడం ఉద్యోగులను నిరాశకు గురిచేసింది. జనవరి 2న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో డిఏలపై ఎలాంటి చర్చ జరగలేదు. అలాగే ఈ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని సమాచారం. ఈ పరిణామంతో సంక్రాంతి పండుగకు రెండు డిఏలు అందుతాయా లేదా అన్న అనుమానాలు ఉద్యోగుల్లో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. ప్రత్యేకంగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఎక్కువ సంఖ్యలో ఓట్లు వేసి తమ విలువైన మద్దతును వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఉద్యోగుల ఆశలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. వారందరినీ ఆశ్చర్యపరిచేలా కూటమి ఘన విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో సంక్రాంతి కానుక డిఎల్ను ప్రకటిస్తారని ఉద్యోగులు ఆశించారు. ఇతర రాష్ట్రాలు సంక్రాంతి కానుకల విషయంలో ముందుకు వచ్చాయి. తమిళనాడు ప్రభుత్వం తన ఉద్యోగులకు డిఏలను ప్రకటించి వారిని ఆనందంలో ముంచెత్తింది. తెలంగాణ ప్రభుత్వం కూడా తమ ఉద్యోగుల కోసం డిఏల ప్రకటన చేయడానికి సిద్ధమవుతుంది. ఈ రెండు రాష్ట్రాల ప్రణాళికలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు ఆశ్చర్యం మరియు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదురు చూస్తున్నవి ఇప్పటికే పెండింగ్లో ఉన్న డిఎల్ను సకాలంలో విడుదల చేయాలని కోరుతున్నారు. తక్షణ ఆర్థిక సహాయం అందించేందుకు ఐఆర్ కూడా ఇవ్వవచ్చని భావిస్తున్నారు. పిఆర్సీ ద్వారా శాలరీలు పెంపు చేయాలని ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆశిస్తున్నారు. ఈ మూడు అంశాల్లో కనీసం ఒకటి అమలు చేస్తే అది ఉద్యోగుల ఆర్థిక భరోసాకు మేలుగా నిలుస్తుంది. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు కనీసం ఒక్క డిఏనైనా ప్రకటించాలని భావిస్తున్నారు. పండుగ సమయానికి ఆర్థిక సహాయం అందితే వారికి కొంత ఉపశమనం లభిస్తుందని భావిస్తున్నారు. ఈ క్రమంలో సంక్రాంతి కానుక ఏదైనా ఆర్థిక సాయం అందించాలని వారు కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, పెన్షనర్లు తమకు సంక్రాంతి సందర్భంగా ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలని ఎదురు చూస్తున్నారు. డిఏలు, ఐఆర్ లేదా పిఆర్సీ ఏదో ఒకటి ప్రకటిస్తే అది వారికి మేలును చేస్తుంది. ఈ నిర్ణయం ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకుంటారా లేదా అన్న దానికోసం వేచి చూడాల్సింది.